హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి ఎంతమంది చేస్తున్నామో, ముగ్గురు మనుషులం చేస్తున్నాము. ఒకరు పూరీలు రుద్దుతున్నారు, ఒకరు పూరి కాలుస్తున్నారు, ఒకరు కూర చేస్తున్నారు, పూరి కూర. ఇందులో అయితే కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, కరివేపాకు, ఎర్రగడ్డ ఇవన్నీ వేసి బాగా వేయించుతున్నా. ఇక్కడైతే దుర్గా పూరీలు కాలుస్తుంది. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు చెప్పండి? లాస్ట్లో చెప్తా ఎంత టైం అయింది అనేది మీకు, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తా అంటే వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో, లైక్ చేస్తారో వాళ్ళకే ఈ పూరీలు, వాళ్ళకి ఖచ్చితంగా పూరీలు అయితే పంపిస్తా పార్సల్లో, సరేనా? ఎర్రగడ్డలు అయితే బాగా ఎగిపోతున్నాయి. ఫుల్ వీడియో పెడదాము అంటే టైం ఇప్పుడు కుదరలేదని చెప్పి ఇలా అయితే పెట్టేస్తున్నాను. ఎంత వస్తే అంత వీడియో. అందరూ నిద్రపోయే టైంలో, దయ్యాలు తినే టైంలో మేమైతే ఇది రెడీ చేస్తున్నాం కదా గాంధీ. ఇప్పుడు దయ్యాలే తింటాయి కదా, కువైట్లో మనుషులు తింటారులేవే, ఇండియాలో దయ్యాలే తినేది ఈ టైంలో. ఇండియాలో ట్వెల్వ్ పైన అయిందివే. అలా అండి, చెమట్లు కారిపోతున్నాయి. కువైట్లో ఋతుబా చంపేస్తుంది, ఋతుబా ఉంది. ఋతుబా అంటే ఒక రకమైన జిడ్డు, ఆ వీచే గాలిలోనే ఒక రకమైన జిడ్డు లాంటిది వస్తుందన్నమాట. అదే ఋతుబా అంటారు దాన్ని. వేడి గాలి తగలదు, ఉడుకు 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 అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఎర్రగడ్డలు వేగిపోయినాయి. ఇంకా అందులోకి ఒక్క నిమిషం చూపిస్తా మీకు. ఉల్లగడ్డలు ఉడకబెట్టి పెట్టండి అంటే చూడండి, సగం గడ్డ ఉడకబెట్టినారు, సగం గడ్డ ఉడకబెట్టలా వీళ్ళు. ఇద్దరు మనుషులు ఉండి ఉడకబెట్టలా, ఏం చేయలేం కదా. ఇట్లా ఉడకబెట్టిన గడ్డని ఇట్లా నలిపేసుకోవాలా, చిన్న చిన్న ముక్కల కింద నలిపేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, ఎర్రగడ్డలు అయితే ఇదిగోండి ఇట్లా ఏగిపోయినాయి. ఈ ఏగిపోయిన దాంట్లోకి ఈ మనం నలిపి పెట్టుకున్నాం కదా ఈ ఉల్లగడ్డ అయితే వేసేసుకోవాలా. వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఉప్పు కూడా వేసుకోవాలా. కొంచెం ఉప్పు అయ్యి దుర్గా, ఉప్పు అందుకో వేసుకుంటా నేనే, మీరందరూ ఇద్దరు అక్కడే ఉండరు. కొంచెం పసుపు, వీళ్ళిద్దరూ పొయ్యికి ఇక్కడే ఉండరు అనమాట, అందుకనే నేను వెళ్ళలేకపోతున్నా ఆ పక్కకు ఈ పక్కకు. మంట తగ్గి పొయ్యి కింద. ఇది బాగా వేపేసుకోవాలా నూనెలో. కొంచెం పసుపు, ఉప్పు, ఇందులో ఏం మసాలా లేవండి, ఇవే ఉప్పు పసుపు అంతే, కొంచెం అంతే. ఇవి రెండు బాగా కలిసేట్టుగా కలిపేసుకొని. వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు, కెమెరా పట్టుకునే ఓపిక కూడా లేదు దుర్గాకు పాపం. అయ్యో అయ్యో అయ్యో, పూరీలు కాల్చడం చూడండి, నూనె నూనె నీళ్ళు వేసి కాలుస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇందులోకి అది బాగా వేయించుకున్నాక శనగపిండి ఒక రెండు చెంచాలు శనగపిండి వేసేసుకోవాలి. ఇందులోకి శనగపిండి నీళ్ళు ఇందులో వేసేసుకోవాలా. పూరీ కూర అండి, పూరికి బాగా అనిపిస్తుంది కూర, పూరికి కానీ చపాతీకి కానీ దోశలేకి కానీ బాగుంటుంది కూర తినటానికి. ఇలాగా దీంట్లో ఇంకా కొన్ని నీళ్ళు వేసి ఉడికించుకోవాలి బాగా. నీళ్ళు వేసిన తర్వాత చూస్తాము. పూరీ కూర కూడా రెడీ అయిపోయింది, తొందరగా అయిపోయింది చూడండి. ఒక సైడ్ పూరీలు అంటే ఒకరు ఒకరు హెల్ప్ చేసుకుంటే తొందరగా అయిపోతాయి అన్నమాట. దుర్గాకు విశ్రాంతి. పూరి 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 పొంగవే పొంగవే పూరి అంటే పొంగనే పొంగనే నారి అంటుందంట పూరి.
టమాటాలు
పూరి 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 నువ్వు పెద్ద అందంగా లేవు పూరి అంటల్లా సినిమా ఒక్కడు అతడు సినిమాలో డైలాగులు అనమాట అవన్నీ. అంటే ఏందో చెప్పుకోండి, చెప్తుంది. ఉడకబెట్టని చేతరాలా కానీ ఉడికిందా ఉడికిందా అని ఇప్పుడు చెప్తుంది.
ఏదో ఉడకబెట్టామా
అది కలబెట్టు, పచ్చడి కలబెట్టు. అది చట్నీ, ఇది ఏమంటారు దాన్ని, బొంబాయి చట్నీ. బొంబాయి చట్నీలో ఉల్లగడ్డలు, పూరీ కూర అంటారండి దాన్ని. ఓయ్ బొంబాయి చట్నీ పూరీ కూర అన్నీ అంటారు, కానీ బాగుంటుంది పూరీలలో చపాతీలో బాగుంటుంది కదా దుర్గా, బాగుంటుందా? ఏం వీడియోలోలే ఉడుకు, ఏం తీయాలో ఏం తీయాలో ఏం వద్దో ఏం చేస్తున్నానో కూడా అర్థం కాలేదు నాకు. ఇట్లా ఉండదు, నాకే కాదులేండి అందరూ.
ఫోటో ఎన్ని వచ్చింది తెల్లగా.
ఎవరు వారు? మీ కొడుకా? గాంధీ కొడుకు పుట్టినరోజు అంట ఈరోజు. అలా చిన్నప్పుడుదా, చిన్నప్పుడు ఫోటోలు ఎత్తుకొని వచ్చింది గాంధీ. మా కొడుకుని చూడు కానీ ఇప్పుడు పెళ్ళికి ఎదుగున్నారు. పెళ్లి చేస్తే ఒక్కొక్కడికి ఇద్దరు ఇద్దరు బిడ్డలు అంటారు, అంతంత పిల్లోళ్ళు ఉన్నారు.
అదే ఫోటో అంత
గాంధీ గాంధీ అమ్మాయి కాదు ఆంటీ, అంతే కదా గాంధీ. చూడండి గాంధీ కొడుకులు నన్ను ఆంటీ అని పిలుస్తారు. ఎంత వయసు ఉంది ఒక్కొక్కడికి? ట్వంటీ ఇయర్స్ పైనే ఉంది, twenty seven twenty eight ఉన్నారు.
twenty seven twenty five
twenty five twenty seven అంట. వాళ్ళకు నేను ఆంటీనంట. ఎంత అన్యాయం కదా. ఒకవేళ చిన్నపిల్లలు అంటే ఏమోలే, ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఏమోలే అనుకోవచ్చు.
చూసావా?
చూడు ఇప్పుడు మా కూతురు అంటే పిలిచొచ్చు దుర్గా నా ఆంటీ అని, అంతేగాని దుర్గా నన్ను పిలిచొచ్చా ఆంటీ అని
ఆంటీ
కాలే కాలు నూనెతో కొడతాంటే
ఉప్పు సరిపోయింది ఆంటీ.
రేపు నుంచి ఉప్పు వేసి పెడతా, విశ్వాసంగా పిలిచారు. ఊరికే aunty, joke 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 joke. మేము మేమే జోకులు వేసుకోవాలి, మేము మేమే నవ్వుకోవాలి, ఎవరు నవ్వరు. చంద్ర చెప్తాడు చూడు, ఆకు పాకు కరేపాకు అంటే నవ్వలేదు ఇలానే ఎట్టుకొని వెళ్ళిపోతాను నేను.
ఇలాగ అనుకుని వెళ్ళిపోవచ్చా? పొద్దున్న
ఇంకెంతకంటే ఏం చేయలేను.
కింద లేచిన అదే ఆడతాను.
నాకైతే నడుములకు లాగుతున్నాయి.
తినేసి పడకేసేయడం ఇంకా ఇంకా వాళ్ళు దేవుళ్ళు ఏం లేదు.
చెమట చూడు ఒకసారి ఎలా పెడుతుందో. ఓకే అండి, పూరీలు కూర అంతా అయిపోయినాక వచ్చేద్దాం లాస్ట్లో. ఇక్కడ కూడా లా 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 అని అరుస్తూనే ఉన్నారు. మా పెద్దక్క మాట్లాడుతుంది ఫోన్లో.
గాంధీ. మా పెద్దక్క పన్నెండున్నర అయింది, నిద్ర రాలేదు చూడు.
చూడండి, రాత్రి పన్నెండున్నర అయింది, ఇప్పటికీ మాట్లాడుతూనే ఉంది. ఇదే పంచాయతీ. తెల్లారు లేచినాంచి పొద్దున్న మళ్ళీ అర్ధరాత్రి పడుకునేదాకా. పూరి కూర రెడీ అయిపోయినాయి, తినేద్దాం రండి.
సరే సరేపా, పని సరే కోయిలంతా
పూరి కుర్మా.
పూరి బొంబాయి చట్నీ,
పోవాలి. ఆయన విడిచిపెట్టాలనుకుంటా
అదే కుర్మా.
కుర్మానో చట్నీనో ఏదో ఒకటి.
ఫోన్ பண்ண
కుర్మా అని చెప్పాలి ఊరిలో.
అమ్మా పది అవుతుంది టైం.
மார்க்கெட் చెప్పనే வருது ஃபோனு அதுக்கு தான் என்ன ஏதுன்னு கேட்கலாம்.
ఇప్పుడు చెప్పినా చూడండి టైం ఎంత అనేది, పదిన్నర
சரி அப்பா, அது யாரோ கூட அந்த குவார்டர் அந்த பையன் தான் உட்காரான்.
పదిన్నర అవుతుంది.
அவனுக்கு எதுனா நம்பர் இருக்குது அவங்ககிட்ட.
ఇప్పుడు చేసి తింటున్నాం అనమాట. అంటే తొందరగానే చేసేద్దాము, కాకపోతే కొంచెం పని వచ్చింది మధ్యలో కదా దుర్గా.
మా గాంధీ దుర్గ లావ్ అయిపోయిందంటే దుర్గా ఫీల్ అవుతుంది. రేపు తూకం వేసుకొని నూరు కిలోలు ఉంది మే, అందుకే అమ్మో అంటాను గాంధీ. కరెక్ట్గా ఉంది నూరు
ఏమైనా కానీ తొందర తొందరగా చేస్తే బాగా కుదురుతాయి కదా, అదే పనిగా చేస్తే కుదరవు.
నూరు ఉంది కరెక్ట్గా.
తొందర తొందరగా చేసినా బాగా కుదిరింది,
టేస్ట్ ఉంది.
ఎంత వెయిట్ ఉన్నానా అంటుంది.
నిజంగానే బాగుంది. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా కూర. బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ.